Praise the Lord. నేటి దిన వాగ్దానము. అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. నమ్మకంగా దేవుని సేవించడం సవాలుకరంగా ఉంటుంది. హెబ్రీలో ఉన్న విశ్వాస వీరుల జాబితాలోనున్న వారు దానిని ఒప్పుకుంటారు. దేవునిలో వారి విశ్వాసాన్ని బట్టి ప్రేరేపణ పొంది సాధారణ స్త్రీ పురుషులు ఇబ్బందికర, ఊహించలేని పరిస్థితులను ఎదుర్కొన్నారు. మరికొందరు తిరస్కారాలను, కొరడా దెబ్బలను, మరి బంధకాలను, ఖైదీని అనుభవించారు. వారి విశ్వాసం ప్రమాదాలను స్వీకరించేలా చేసి దేవుని మీద ఫలితం కోసం ఆనుకున్నారు. మనకు కూడా ఇది వర్తిస్తుంది. అయితే ఇప్పుడో లేక తర్వాతనో దేవుడు మనకు సహాయం చేస్తుండగా మనకు కలిగే ప్రతిఫలానికి ఖచ్చితంగా అర్హత కలిగినవి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నా ప్రాణాన్ని పట్టుకొనకుండా నీకు సమర్పించుకునేలాగా శక్తిని, ధైర్యాన్ని దయచేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.